చెప్పండి.
బాబాయ్, ఎంపీ ఎలక్షన్స్ వస్తున్నాయి, ఏది గెలిస్తే బాగుంటుంది అనుకుంటారు?
కాంగ్రెస్ వస్తా అనుకుంటున్నాం కానీ మళ్ళీ బీజేపీ వస్తుంది. బీజేపీ
ఉమ్, ఎందుకు బీజేపీ వస్తుంది?
కొంచెం మంచిగా చేస్తుండు కదా.
ఆ, అంటే ఏం పని చేసింది?
ఏంటంటే కొంచెం గడప గడపలు కాకుండా అంత స్టిక్ స్టిక్ పెట్టింది అంతటా కొంచెం పనులు కూడా బాగా చేస్తున్నారని అది కూడా మా అభిమానం అంతే.
ఆ, నరేంద్ర మోడీ గారు శ్రీరాముడిది గుడి కట్టించారు కదా, సో సింపతి ఉంది కాబట్టి మళ్ళీ నరేంద్ర మోడీ గారే వస్తే బాగుంటుందని చెప్పేసి ప్రజలు అంటారు.
అవు
మరి మీ మాట ఏమంటారు?
ఉన్నది కాంగ్రెసే రావాలనుకుంటున్నాడు కొంచెం బీజేపీ, కానీ బీజేపీ వస్తే మంచిగా ఉంటుంది. కొంచెం సిక్కు బాగా నార్మల్ చేసినంత
ఇక్కడ సికింద్రాబాద్ కాన్స్టిట్యున్సీకి సంబంధించి బీజేపీ kishan reddy గారు నిలబడుతున్నారు, kishan reddy నిలబడుతున్నారు, గెలుస్తారంటారా?
బీజేపీ వస్తుంది. బీజేపీ kishan reddy వస్తు వస్తాడు
ఆయన ఇక్కడ పార్టీ ప్రచారం ఎలా ఉంది చూసారా మీరు కిషన్ రెడ్డిని?
మంచిగా ఉంది.
ఏమనిపిస్తుంది, ఎలా చేస్తున్నారు ప్రచారం?
మంచిగా బాగానే చేస్తాం, ప్రచారం బాగానే ఉంది.
ఉమ్.
భారత్ కూడా అంతే, టెండర్లు మా బాగానే బాగుంది
అంటే గతంలో పనిచేసినప్పుడు కొన్ని పనులు అనేది ఆగి ఉన్నాయి, ఈసారి ఖచ్చితంగా ఆ, చేస్తారా?
చేస్తా అంటుండు, చేస్తా చేస్తాడు
నమ్మకం ఉందా మీకు?
మంచి మనిషి చేస్తా కిషన్ మంచి మనిషి.
ఎవరు? kishan reddy గారు మంచి టీఆర్ఎస్ బీఆర్ఎస్ గా మార్చి ఎక్కువ ఉపయోగించుకొని బోల్తా పడ్డారు. ఇప్పటికైనా కార్యకర్త
ఈ విషయం కరెక్ట్, హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అండి. ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో పుట్టిన పార్టీ టీఆర్ఎస్. తెలంగాణ ఉద్యమం పెట్టి దీన్ని బీఆర్ఎస్కి ఎప్పుడైతే మారుతుందో డెఫినెట్గా అది ఇంపాక్ట్ ప్రజల్లో పడింది. తెలంగాణ అనేది ఒక సెంటిమెంటు, తెలంగాణ గవర్నమెంట్ మనకు తెలంగాణ కోసం వచ్చిన ప్రభుత్వము, దీనిని బీఆర్ఎస్ చేయడం అనేది అదే కొంచెం సెట్ బ్యాక్ అని ప్రజల యొక్క అభిప్రాయం.
పవర్లో ఉన్న పార్టీలకి జంప్ అయ్యే అధ్యయనం లాంటి నేతలు అవసరమా?
ఇది నేచర్లో జరిగేదే అండి. ఈ గవర్నమెంట్ ఇస్తే ఆ గవర్నమెంట్, ఆ గవర్నమెంట్ ఇస్తే జంప్ అవుతారు. దీనికి జంప్ కాకుండా ఒక సరైనది ఒక చట్టం రావాలని ప్రజల నుంచి కోరుకుంటున్నారు.
ఏంది గోపన్న, మళ్ళీ ఏదో ఉద్యమాల పోస్టర్ అంటిస్తున్నట్టున్నావు?
ఇంకా ఉద్యమాలెందుకు తమ్ముడు? కొన్ని కోట్ల మంది రైతులకు ఏడాదికి ఆరు వేల రూపాయల సాయం, కిసాన్ క్రెడిట్ కార్డులు, ఉచిత రేషన్ పంపిణీ, ఉచిత గ్యాస్ కనెక్షన్లు, కరోనా వ్యాక్సిన్లు, పిల్లలకు టీకాలు, ఆయుష్మాన్ భారత్ పథకం ద్వారా ఐదు లక్షల ఆరోగ్య బీమా, ఇలాంటి పరిపాలన కోసమే కదా మనందరం ఎదురు చూసింది. మోదీ గారు మళ్ళా ప్రధానమంత్రి కావాలంటే నా ఓటు అవసరం, మీ ఓటు అవసరం, మనందరి ఓట్లు అవసరం. కమలం గుర్తుకు ఓటేద్దాం, బీజేపీని గెలిపిద్దాం.
మోడీ మన అందరి నేస్తం, బీజేపీనే గెలిపించేద్దాం.